నమస్కారం వి శవం స్వాగతం నిన్న తిరుపతి రైల్వే స్టేషన్ వద్ద జరిగిన ఘటనపై హిందూ చైతన్య వేదిక సభ్యులు తీవ్ర స్థాయిలో ఖండించారు భక్తుల మీద దాడి చేయడం హేయమైన చర్య అని ఎలాంటి దాష్టికాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని హిందూ చైతన్య వేదిక ప్రాంత ప్రముఖ సభ్యులతో కలిసి జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశామని సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్ తెలిపారు కార్యాలయం స్టేషన్ లో భక్తులపై దాడి ఏదైతే జరిగిందోది చాలా బాధాకరమైన విషయము భక్తులే మనకు జీవనాధారం భక్తులు బతుకునిచ్చే భక్తుల మీద దాడి చేయడం అనేది ఇది ఒక కుట్రగా పేర్కొనాలి తిరుపతి వాసులు కాదు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఆటోలు నిలుపుతూ దందాలు చేస్తూ చేస్తున్నటువంటి దుశ్చర్య ఇది ఇక్కడ ఆటోలు ఆటో స్టాండ్లు ఎక్కడ కూడా రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాండ్ దగ్గర గాని అధికారికంగా ఆటో స్టాండ్లు అనుమతి ఇచ్చారు రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాప్ అనేది ఒకటి ఉండాలి దానికంటే ఒక స్పేస్ ఉండాలి బస్ స్టాప్ టీటీడీ వారు ఫ్రీ బస్సు పెట్టారు శ్రీవారి మెట్లకి ఫ్రీ బస్సు పెడితే ఫ్రీ బస్సు ఎన్ని గంటలకు వస్తుంది దాని రూట్ ఏందని ఒక బోటు కూడా రైల్వే స్టేషన్ దగ్గర కావచ్చు విష్ణువాసం దగ్గర కావచ్చు మన బస్టాండ్ దగ్గర కానీ లేకుండా పోవడం అనేది చాలా బాధాకరం టీటీడీ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం కనపడుతుంది మనకి భక్తుల కోసం మేము ఆహర్నిసం భక్తుల కోసం పనిచేస్తాం టీటీడీ అధికారులు అలాగే మన గౌరవ చైర్మన్ బీఆర్ నాయుడు గారు దయచేసి దీని మీద ఒకసారి దృష్టి పెట్టండి భక్తులు ఇబ్బంది పడకుండా భక్తుల కోసం టీటీడీ ఏమేం చేస్తుంది అనేది ఖచ్చితంగా తెలిపే విధంగా మెయిన్ సెంటర్లలో బోర్డు అనేది ఒకటి ఉండాలి అప్పుడే భక్తులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది ఎవరు బాధపడకుండా ఉంటారు ఏదైతే దృష్టి జరిగిందో భక్తుల మీద దాడి చేయడం అనేది అతిథి దేవోభవ అనే సనాతన ధర్మ సంస్కృతి కోసం పాటు అందరూ కూడా ఈ దీంట్లో అతిథి వచ్చిన తర్వాత అతన్ని దేవుళ్ళాగా చూడాలి అలాంటి భక్తుల దాడి చేయడం అనేది దుర్మార్గమైన చర్య ఈ అనధికారికంగా ఉన్న ఆటోలు కావచ్చు ఆటో స్టాండ్లు కావచ్చు వీటి మీద గౌరవ ఎస్పీ గారు తగు చర్యలు తీసుకొని ఇంకా మీదట భక్తులకు ఎటువంటి ఆపద జరగకుండా చూడాలని నేను కోరుకుంటున్నా అలాగే ఖచ్చితంగా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా దెబ్బలు తిన్నటువంటి ఆ భక్తులకి బహిరంగ క్షమాపణ చెప్పాలి దయచేసి తిరుపతిలో ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా